ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. ఒకరోజు ఒక తెలివైన రైతుకి అరుదైన విత్తనం దొరికింది. అది చూసిన వెంటనే అది ఎంతో విలువైనటువంటి పళ్ళని కాచే చెట్టుగా మారుతుంది అని అర్థం చేసుకున్నాడు. తరువాత అది ఎదగడానికి చాలా సమయం పట్టే అవకాశం ఉందని కూడా తెలుసుకున్నాడు. దీన్ని ఎక్కడ నాటితే బాగుంటుంది అని ఆలోచించాడు. అయితే తన తోటలో ఉన్నటువంటి రహస్య ప్రదేశంలో దానిని నాటడం జరిగింది. ఎవరూ చూడనటువంటి ఆ ప్రదేశంలో ఆ విత్తనం మొలకెత్తడం మొదలైంది. అక్కడ ఉండే ప్రతి ఒక్క రైతు కూడా వారి వారి పంటల గురించి గొప్పగా చెప్పుకోవడం మొదలుపెట్టారు. ఇతడు మాత్రం ఎవరితోనో మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయేవాడు. ఆ విత్తనం గురించి ఎవరితోనూ చెప్పడం లేదు. కొద్ది రోజులు ఆగిన తరువాత విత్తనం చెట్టుగా మారింది. ఆ చెట్టు పళ్ళు కాయడం మొదలుపెట్టింది. ఎప్పుడూ చూడనటువంటి విధంగా ఎంతో రుచికరమైన పళ్ళు ఆ చెట్టు ఇచ్చింది. ఆ పళ్ళు తిన్న ప్రతి ఒక్కరూ కూడా ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు ఇటువంటి పండ్ల చెట్టు ఒకటి నువ్వు పెంచుతున్నావని అని అడిగారు. దానికి అతడు గోప్యతే దీని నిజమైన శక్తి అని చెప్పాడు. మన జీవితంలో మనకు సంబంధించినటువంటి ప్రణాళికలు గాని జీవిత లక్ష్యాలు గాని ఎవరితోనూ ఎప్పుడూ పంచుకోకూడదు. అప్పుడే మన జీవితం చాలా బాగుంటుంది. లేదంటే ఈర్ష్య, ద్వేషం, అసూయ, పుకార్లతోటి మన జీవితంలోని మన ప్రణాళికలను, మన లక్ష్యాలను ప్రతి ఒక్కరూ కూడా ఏదో రకంగా ఆటంకపరిచే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే గోప్యత అనేది మన జీవితానికి అత్యంత శక్తినిచ్చేటటువంటి ఆయుధం. అందుకే మన జీవితం గురించి ఎవరికైనా ఏదైనా చెప్పాలి అనుకునేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించుకోవాలి. శ్రీమాత్రే నమః.